చేయకపోతే మరింత ఉద్రేకం చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
బాపట్ల జిల్లా ట్రాఫిక్ నియంత్రణపై ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకుని ప్రభుత్వం వారి రూల్స్ పాటించాలని బాపట్ల పట్టణం భాష్యం స్కూల్ ప్రధాన ఉపాధ్యాయుడు కృష్ణారెడ్డి అన్నారు. స్థానిక పాత బస్టాండ్ సెంటర్లో స్కూల్ విద్యార్థులు ట్రాఫిక్ నియంత్రణపై నృత్య ప్రదర్శన నిర్వహించి వాహనదారులకు ఆకర్షి ఆకర్షించారు. ట్రాఫిక్ రూల్స్ ను పాటిస్తూ పోలీసు వారికి సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ట్రాఫిక్ నియామకాలపై విద్యార్థులు చేసిన నృత్య ప్రదర్శన చూపరులను ఆకట్టుకుంది.
భాష్యం స్కూల్ విద్యార్థులు ట్రాఫిక్ పై పూర్తి స్థాయి అవగాహనలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. కారణం, గతంలో ఒక చిన్న టౌన్గా ఉన్నటువంటి మన బాపట్ల కాలక్రమేణా డిస్టిక్ హెడ్ క్వార్టర్స్గా రూపొందించడం జరిగింది. సో ఇప్పుడు ఎక్కువ మంది ప్రజలు ట్రాఫిక్ సంబంధించి ఇబ్బందులు ఎదుర్కొన్నారనే ముఖ్య కారణం చేత పట్టణ ప్రజలకు ట్రాఫిక్ ట్రాఫిక్ పై పూర్తి స్థాయిలో అవగాహన కలిగించేందుకు ఈ నృత్య ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నృత్య ప్రదర్శనలో రెండు వందల పైగా విద్యార్థులు పాల్గొనడం జరుగుతుంది. అందరు విద్యార్థులు కూడా ట్రాఫిక్కి సంబంధించి పూర్తిగా పట్టణ ప్రజలను వాళ్ళకి సంబంధించినటువంటి విషయాలను గుర్తు చేసే విధంగా ఈ అవేర్నెస్ ర్యాలీ నిర్వహించడం జరిగింది.
బంజారాహిల్స్ తెలంగాణ